హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే కేపీ చెప్తున్న మాటలు కూడా వినిపించుకోకుండా ఆ మనిషిని బయటికి వెళ్ళమని చెప్పండి. ఈ వ్యక్తి ఎందుకు వచ్చాడు ఇంట్లోకి, ఈ మనిషి ఎందుకు వచ్చాడు, మొదటిగా ఫస్ట్ బయటికి వెళ్ళమని చెప్పండి, బయటికి వెళ్ళాలి అనేసి గట్టిగా అరుస్తూ ఉంటే అప్పుడే గగన్, నేను చెప్పేది ఒక్కసారి వినరా, అంటే భూమిని అరెస్ట్ చేసి తీసుకెళ్ళింది నిజమైన పోలీసులు అనేసి నాకు అనిపించడం లేదు. నిజంగానే ఎవరో ఇదంతా కావాలని చేసి భూమిని అరెస్ట్ అయ్యేలా చేశారు. అయినా భూమిని తీసుకెళ్ళింది నిజమైన పోలీసులు కాదు, వాళ్ళు భూమిని కిడ్నాప్ చేశారు అనేసి నాకు అనుమానంగా ఉందిరా. నువ్వు ఇదంతా నాకు తెలిసినంత మటు ఇదంతా చేసింది సూర్య అనేసి అనిపిస్తుంది. అందువల్లే నువ్వు సూర్య వాళ్ళ ఇంటికి వెళ్ళేసి సూర్యని నిలదీస్తే తెలిసిపోతుందిరా అనేసి అనగానే గగన్ అయితే షాక్ అయిపోతాడనమాట. ఎందుకంటే భూమిని అలా డ్రగ్స్ కేసులో అరెస్ట్ చేస్తే అంటే ఇదంతా చేసింది సూర్యనా అనేసి డౌట్ వచ్చేస్తుందనమాట. అలా ఆ ఆవేశంతోనే డైరెక్ట్గా సూర్య వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోతాడనమాట. సూర్య రే సూర్య రే సూర్య అనేసి గట్టిగా అరుస్తూ ఉంటే అప్పుడే సూర్య అయితే కిందికి వస్తాడనమాట. అంటే నువ్వు భూమిని అరెస్ట్ చేసి కిడ్నాప్ చేసిన మాట నిజమేరా, నువ్వు భూమిని కిడ్నాప్ చేసావా అనేసి అడుగుతూ ఉంటే అప్పుడే సూర్య అయితే గట్టి గట్టిగా నవ్వుతాడనమాట. గగన్కి కోపం వచ్చేసి ఫ్లవర్ వేస్ అయితే సూర్యపై విసిరేస్తాడనమాట. విసిరేసి అలా సూర్యనైతే షర్టు పట్టుకొని కొడతాడనమాట. కొట్టగానే సూర్య అయితే గట్టి గట్టిగా నవ్వుతూ, అవును ఎస్ నిజమే, నిజంగానే నేను భూమిని అరెస్ట్ చేసి కిడ్నాప్ చేశాను అనేసి అంటాడనమాట. నీకు కావాలంటే నిజమైన ప్రూఫ్ ఒకటి చూపిస్తాను చూడు అనేసి మొబైల్లో ఒక వీడియో అయితే చూపిస్తాడనమాట. దానిలో ఏముంటుంది అంటే లేడీ కానిస్టేబుల్స్ భూమిని చాలా అంటే చాలా దారుణంగా కొడుతూ ఉంటారనమాట. దాన్ని చూసేసిన గగన్ అయితే చాలా అంటే చాలా ఫీల్ అయ్యి బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడనమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లోన నిజం గగన్ సూర్యని బాగా కొట్టి భూమి ఎక్కడుంది అనేసి తెలుసుకొని భూమిని కిడ్నాప్ దారి నుంచి కాపాడనున్నాడా లేదా అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.